గారికి మరియు ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ అభ్యర్థి నరేందర్ రెడ్డి గారికి, మెదక్ జిల్లా అధ్యక్షులు ఆంజనేయ గౌడ్ గారికి, సిద్దిపేట ఇన్ఛార్జ్ హరికృష్ణ గారికి, ఇంకొక మన అందరి అభిమాన నాయకుడు అద్దంకి దయాకర్ అన్న గారికి, మరియు మన దుబ్బాక కోఆర్డినేటర్ సాంబన్న గారికి, వేదిక మీద ఉన్న మన పవన్ అన్నకి, సిపిఐ పవన్ అన్న గారికి, మరి వేదిక మీద ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులకు, మరియు నాతోటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. ఈ స్థానిక మన ఏదైతే గ్రాడ్యుయేషన్ ఎన్నికలు ఉన్నాయో ఇవి చాలా ప్రతిష్టాత్మకమైన ఎన్నికలు. ఎందుకంటే ఇక్కడ బీజేపీ, టీఆర్ఎస్ రెండు కూడా కలిసి కాంగ్రెస్ పార్టీని దెబ్బతీయాలని చెప్పి చీకటి ఒప్పందం పెట్టుకొని టీఆర్ఎస్ పార్టీ నాయకులే బీజేపీ వాళ్ళ కరపత్రాలు తీసుకొని మరి గతంలో ఏ విధంగా ఎంపీ ఎలక్షన్లలో కుట్ర చేసి, ముఖ్యంగా సిద్దిపేటలో ఏ విధంగా కుట్ర చేసి బీజేపీ పార్టీని గెలిపించడానికి పరోక్షంగా టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ కృషి చేసి మరి అదే విధంగా దెబ్బతీయాలని చెప్పి పన్నాగంతో పన్నుతున్న ఆ ఆటలను గ్రాడ్యుయేట్స్ ఎవరైతే ఉన్నారో మీరు తిప్పికొట్టాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తర్వాత మరి ఎవరైతే గ్రాడ్యుయేట్స్ ఉన్నారో వాళ్ళందరి ఆశయాలు అన్నీ కూడా అడుగంటిపోయినాయి. మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క సంవత్సరంలోనే 56,000 ఉద్యోగాలు కల్పించి మరి ఉపాధి రంగంలో ఎన్నో అవకాశాల కోసం అహర్నిశలు కాంగ్రెస్ పార్టీ కృషి చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క గ్రాడ్యుయేట్ బాధ్యత ఈ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గతంలో ఆర్థిక విధ్వంసం సృష్టించిండ్రు, ఆర్థిక వనరులు లేవు, తెలంగాణ సంపదను దోచుకొని ఏమి చేయలేని పరిస్థితుల ఈ రాష్ట్రాన్ని దివాలా కోరుగా తీసుకెళ్తే ఒక ఆర్థిక క్రమశిక్షణతోటి కాంగ్రెస్ పార్టీ మన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఎంతో పద్ధతిగా మరి ప్రజలకు ఇచ్చిన హామీలు ఒకటి ఒకటిగా నెరవేరుస్తూ ఉంటే ప్రతి ఒక్క గ్రాడ్యుయేటు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అండగా ఉండాల్సిన బాధ్యత మీ పైన ఉంది. డబ్బులు చల్లి గెలవాలని చూస్తుండ్రు, భవిష్యత్ తరాలకు ప్రమాదంగా ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్క గ్రాడ్యుయేట్ మేలుకోవాలి. ప్రజాపాలన సాగిస్తున్న కాంగ్రెస్ పార్టీకి ఓటేయాల్సిన బాధ్యత కూడా మీ పైన ఉంది. ఎందుకంటే రేపటి తరానికి మీరు ఒక దిక్సూచి కాబట్టి మీరందరూ ఒక సరైన నిర్ణయం తీసుకొని మరి సమాజంలో ఎంతో మంది విద్యావంతుల్ని సమాజానికి అందించిన నరేంద్ర అన్న గారు ఎన్నో విద్యా సంస్థలు పెట్టి దాదాపు ఒక ప్రతి సంవత్సరం చెప్తా ఉన్న 50,000 మంది గ్రాడ్యుయేట్స్ని ఈ రాష్ట్రానికి అందిస్తున్నంటే మరి అలాంటి గొప్ప ఆశయాలున్న నాయకుడు దొరకడం, అభ్యర్థిగా దొరకడం మన అదృష్టం. కాబట్టి సిద్దిపేట జిల్లా నుంచి